గులాబీ చెట్టును మనం ఇలా ట్రాన్స్ఫర్ చేసేద్దాము. ఇంకా మట్టి, ఇసుక. ఓకేనా? ఉండనా?
మట్టి కింది లైన్ వరకు పోయి, ఎక్కువ వేయకు. మట్టి కింది లైన్ వరకు.
సరే, ఇది ఇది వరకు వేయాలి మట్టి. పచ్చిగా మీ చెట్టు తెచ్చుకొని వన్ వీక్ అవుతుంది. మన వెదర్కి అలవాటు అయిన తర్వాత మేము కుండీలకు ట్రాన్స్ఫర్ చేస్తున్నాము. నర్సరీ నుంచి తీసుకొచ్చి వన్ వీక్ అవుతుంది. ఓకేనా? చాలా ఎంత నష్టం ఏం లేదు. ఎండ కంపల్సరీ ఉండాలి రోజు రోజు చెట్టుకి. కాకపోతే తెచ్చినాక మేము చూసుకోవాలి. చూపి పురుగు చూపి దీనికి. మేము నర్సరీ నుంచి తీసుకొచ్చినాం కానీ అది చూసుకోవాలి, అక్కడ నుంచే వచ్చినట్టుంది పేను. దీనికి
కదిలేయచ్చు.
వాటర్ స్ప్రే చేస్తే పోతుంది అనమాట. ఇది మంచి పింక్ గులాబీ కాదని చెప్పి ఇష్టంతో తెచ్చుకున్నా నేను. మొగ్గుండే, చిన్న మొగ్గుండే ఇచ్చుకుంటుంది ఇప్పుడు. కంపల్సరీ ఎండ అయితే ఎక్కువ ఉండాలి దీనికి, అందుకనే బిల్డింగ్ పైనే పెట్టేస్తున్నా నేను. ఇండోర్ ప్లాంట్స్ మాత్రం కిందికి తీసుకెళ్తా. ఇంకా మేకల ఎరువు, ఇసుక, మట్టి, కోకోపీట్ అంతే. Please subscribe my channel.